ఎంతో విషయాలు ఆశీర్వాదకరమైన ప్రభా విషయాలు నేర్పించిన దేవానికి స్తోత్రాలు. అయ్యా, నన్ను సిలువ చాటున మరుగుపరిచి నైనా నీ మాటలు నా నోట ఉంచి పాడుకొని సహాయం చేయమని ప్రార్థిస్తున్నా తండ్రి. ప్రియాన్సీని బట్టి నీకు వందనాలు ప్రభా. నీ కృపతో ప్రభా, మనుషులకు అసాధ్యమైనవి దేవునికి సాధ్యమని ప్రభు నీ లేఖన వివరమును బట్టి నీకు స్తోత్రాలు నాయనా. అయ్యా, జగన్ బ్రదర్ని బట్టి, ఇసేరమ్మను బట్టి నీకు వందనాలు ప్రభు. వారి జీవితంలో ఒకటే అసాధ్యం అనుకుంటే అయ్యా యోబుకి రెండంతల ఆశీర్వాదం ఇచ్చినట్లుగా ప్రభా బిడ్డలుగా ప్రభా రెండంతలు ఆశీర్వదించినందుకు స్తోత్రాలు నాయనా. నీ మాటల ద్వారా మనందరితో మాట్లాడి సహాయం చేసి కృప చూపమని యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. దేవునికి మహిమ కలుగును గాక. అందరికి ప్రైజ్ లార్డ్. హల్లెలూయా, హల్లెలూయా. మనం లేఖనం చూసినట్లయితే లూకా సువార్త 1వ అధ్యాయము 80వ వచనము చూద్దాం. లూకా సువార్త 1వ అధ్యాయము 80వ వచనము.
శిశువు ఎదిగి ఆత్మయందు బలము పొంది ఇశ్రాయేలునకు ప్రత్యక్షమగు దినము వరకు అరణ్యములో ఉండెను.
చాలమ్మా. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. శిశువు ఎదిగి ఆత్మయందు బలము పొందాడంట. దేని యందు బలం పొందాడంట? ఆత్మయందు, శరీరం అందు కాదు, లోక సంబంధమైన బలము కాదు, ఆత్మయందు బలం పొందుకున్నాడంట. బాలుడుగా యేసు ప్రభువ ఇజ్రాయేలు దేశంలో సంచరిస్తున్నప్పుడు ఆత్మయందు బలపడ్డాడంట. హల్లెలూయా. అలాగే చాలా మంది తల్లిదండ్రులు ఏం చేస్తారంటే ఆత్మీయంగా స్థిరపరచడము కాకుండా లోకానుసారమైన స్థిరత్వాన్ని వారు వెతుకుతారు. ఎలాగంటే పిల్లలు, మన పిల్లలు, చాలా మంది పిల్లలు కలిగిన తర్వాత లోకానుసారం ఏమని ఆలోచిస్తారంటే వారికి ఏమైనా సంపాదించాలి, ఏమైనా వెనకేయాలి, బ్యాంకులో ఏదైనా ఉండాలి, లేదన్నా ఏదైనా వస్తువు, ఏదైనా స్థలము, ఇట్లా లోకానుసారంగా ఆలోచిస్తారు. కానీ దేవుని వాక్య ప్రకారము, ఇందాక దైవజనులు చెప్పిన ప్రకారము, మనము ఆత్మీయంగా మనం ఎదుగుతున్న కొలది మనము మన దేవుని పిల్లలు కూడా అలాగే ఆత్మీయంగా బలము వారికి ధరింపజేయాలి. ఇక్కడ ఏమని రాయబడింది? శిశువు ఎదుగుతున్నప్పుడు ఆత్మ యందు బలం పొందుకున్నాడంట. హల్లెలూయా. మనకి ఏ బలం కావాలా? ఆత్మ బలం కావాలి. ముఖ్యంగా మనం పొందుకున్న తర్వాత మన పిల్లలకు అది కలగ చేసేటట్లుగా మనము వారిని తయారు చేయాలి. ఇంకో మాట మనం చదువుకుంటే సామెతల గ్రంథము 20వ అధ్యాయము 11వ వచనము చదువుదాం.
బాలుడు సైతము తన నడవడి శుద్ధమైనదో కాదో, యథార్థమైనదో కాదో తన చేష్టల వలన తెలియజేయును.
చాలమ్మ. బాలుడు
సైతము
సహితము నడవడి శుద్ధమైనదో కాదో ఎలా తెలుస్తుందంట?
చేష్టల వలన.
తన చేష్టల వలన, తన ప్రవర్తన వలన తెలుస్తుంది. ఇప్పుడు ఇందాక ఆత్మీయంగా బలం పొందుకున్నాడు. ఎవరు? యేసు ప్రభు బాలుడిగా సంచరిస్తున్న సమయంలో శరీరానుసారంగా బలం పొందుకోలేదు. ఇప్పుడు మనము చాలా మంది ఏం చేస్తాం, పిల్లలు పుట్టగానే డ్రై ఫ్రూట్స్ అని, ఇంకా వేరే ఫ్రూట్స్ అని, ఇవి ఎందుకంటే శరీర రకమైన బలం కోసం మనము వాటిని పెడుతుంటాము. కానీ ఆత్మీయంగా మనం బలము వారికి ఎలా ధరింపజేయాలంటే దేవుని లేఖనాలను మనం అనుదినము అనుదినం ఏం చేయాలా? వారికి సంబోధించాలి, నేర్పించాలి. చాలామంది నేను మొన్నటి దినము ఖమ్మంలో చూస్తే వారి ఒక పిల్లోడు ఇంగ్లీష్లో మాట్లాడుతున్నాడు. చిన్న వయసే, 2 సంవత్సరాలు కూడా ఉండవు. ఎందుకు మాట్లాడుతున్నాడంటే తన తల్లి తనకు ఆ భాష నేర్పింది. నేర్పి వాళ్ళ అమ్మ మాట్లాడుతున్నప్పుడు అతను కూడా రిప్లై ఇస్తున్నాడు ఇంగ్లీష్లోని. అట్లా మనం దేవుని వాక్యము మన పిల్లలకు నేర్పిస్తున్నప్పుడు లోకానుసారమైన ఎటువంటి అలవాట్లు కానీ, లోకానుసారమైన బురద, లోకానుసారమైన బలహీనతలు అంటుకోకుండా వారిని ఆత్మీయంగా మనము ఆత్మీయ బలం పొందుకున్న వారిగా మనము చూస్తాము. అలా ఇంకొక విషయం నేను జ్ఞాపకం చేస్తాను. హెబ్రీ పత్రిక 11వ అధ్యాయము 23 వచనం చదువుదాం.
మోషే పుట్టినప్పుడు అతని తల్లిదండ్రులు ఆ శిశువు సుందరుడై ఉండుట చూచి విశ్వాసమును బట్టి రాజు ఆజ్ఞకు భయపడక 3 మాసములు అతని దాచిపెట్టిరి.
చాలమ్మా. మోషే పుట్టినప్పుడు అంట అతను సుందరుడై ఉండట చూసి విశ్వాసమును బట్టి అతన్ని దాచిపెట్టారంట. హల్లెలూయా. రాజు ఆజ్ఞ సహితము లెక్క చేయక ఒక విశ్వాసాన్ని బట్టి దేవుని ప్రణాళిక నెరవేర్చబడటానికి మోషేను తయారు చేశారు. అంటే దాచిపెట్టారు. దేవుని ప్రణాళిక నెరవేర్చబడటం కోసము ఒక విశ్వాసము ద్వారా మోషేను ఒక జమ్మి పెట్టెలో దాచిపెట్టారు. ఎవరి ఆజ్ఞను వారి లెక్క చేయలేదంట? రాజాజ్ఞ కూడా సరే. ఎందుకు రాజాజ్ఞను వారు పట్టించుకోలేదంటే దేవుని ప్రణాళిక మన బిడ్డల పట్ల నెరవేర్చబడటము ముఖ్యము.
హల్లెలూయా. దేవుని ఆజ్ఞ, దేవుని ప్రణాళిక మన బిడ్డల పట్ల జరగటము, అది నెరవేర్చబడటము దేవుని చిత్తమై ఉన్నది. కాబట్టి విశ్వాసం, ఆ మోషే తల్లి ఏం చేసిందంటే, తల్లిదండ్రులు విశ్వాసమును బట్టి ఆ క్రియలు చేశారంట. అలాగే మనం విశ్వాసం ఉంచి మన బిడ్డలకు దేవుని వాక్యం అనుదినము నేర్పిస్తున్నప్పుడు వారు ఆత్మీయంగా బలం పొందుకుంటారు. ఆత్మ బలం ముఖ్యం మనకి. శరీర బలం ఆటోమేటిక్ వాళ్ళు అన్నం తింటారు, అవి తింటారు, ఏదో ఒకటి తింటారు, బలం వస్తుంది శారీరకం. కానీ ఆత్మీయంగా బలం ఎవరు పెట్టరు. అవునంటారా కాదంటారా? ఆత్మీయంగా బలం ఎవరు పెట్టరు, ఒక తల్లిదండ్రులు మాత్రమే, తర్వాత దైవజనులు. అరే ఆత్మీయంగా బలం పొందుతున్నప్పుడు నువ్వు వారు ఎక్కడికి వెళ్ళినా సరే తామర పుష్పంలాగా ఉంటారు. తామర పుష్పం అంటే ఎలా ఉంటుంది? బురదలోనే పుడుతుంది. అంటే లోకంలోనే పెరిగిన పిల్లలకి ఆ లోకము తీరు అంటదు. అలాగే ఆత్మబలం పొందుకున్న పిల్లలు ఎక్కడున్నా సరే ఆ లోకానుసారమైన ఆ చేష్టలు కానీ, ఆ పద్ధతులు కానీ, ఆ బలహీనతలు కానీ ఏవి అంటవు. అందుకే ఆత్మీయంగా మన పిల్లలు బలం పొందుకోవాలంటే అనుదినం మన ప్రభువుని గురించిన మాటలు వారికి నేర్పుతూ ఉండాలి. అందుకే బాలుడు నడవలసిన త్రోవ వానికి నేర్పు. నేర్పకపోతే ఏమవుతుంది? మొక్క వంగనిది మ్రాను వంగదంట. మొక్క వంగనిది మ్రాని వంగదు. చిన్నప్పుడే మనం సరి చేసుకోకపోతే మాట వినరు. ఇప్పుడు ఇంక ఈ జనరేషన్ చూస్తుంటే తల్లిదండ్రులనే ఏరా పోరా అంటున్నారు. ఇంకా ఇంకా వేరే సంభాషణలు కూడా పెడుతున్నారు. ఎందుకంటే వారికి నేర్పే ఆ పద్ధతి, వారి తీరు, అది దానిని నేర్పే విధానాన్ని బట్టి మన పిల్లలు వజ్రాల వల్లే లేదా బంగారం వల్లే అటుకంటే అమూల్యంగా మన బిడ్డలు దేవుని పట్ల ఎదుగుతూ ఉంటారు. ఇంకా ఇంకో మాట గుర్తు చేసి నేను చదువుతాను. సామెతలు 13వ అధ్యాయం 24 వచనం చూసినట్లయితే, బెత్తం వాడని వాడు తన కుమారునికి విరోధి అని రాయబడింది. హల్లెలూయా. ఏ సమయంలో బెత్తం వాడాలో ఆ సమయంలో వాడాలి. ఏ సమయంలో ఖండించాలో ఆ సమయంలో ఖండించాలి. ఏ సమయంలో ప్రేమించాలో ఆ సమయంలో అన్నిట్లో స్వతంత్రం ఇవ్వద్దు. అదవుతుంది, అన్నిట్లో స్వతంత్రం ఇవ్వద్దు. అందరికీ ప్రేమ ఉంటుంది. మన బిడ్డలు బాగుండాలి అని మనం కోరుకుంటాము. మన బిడ్డలు అంటే మనకు చాలా ప్రేమ ఉంటుంది, కానీ అతిగా ఉండొద్దు. ప్రేమ ఉండాలి కానీ అతిగా ఉండొద్దు. ఏమవుతుంది, అది పెద్ద అయినాక చాలా ఇబ్బందికరంగా ఉంటుంది, అది వ్యతిరేకంగా ఉంటుంది. అందుకే నేను చెప్పవలసిన విషయం ఏంటంటే, మనము మన పిల్లలకు ఆత్మ బలంతో వారిని ఎదిగేటట్లుగా మనం వారిని పెంచాలి. అందుకే దేవుని వాక్యంలో రాయబడి ఉంది, జ్ఞానము గలవాడు చదువుదాం అన్నమాట. లూకా సువార్త 2వ అధ్యాయము 40 వచనం చూస్తే, బాలుడు జ్ఞానముతో నిండుకొనుచు ఎదిగి బలము పొందుచుండెను, దేవుని దయ ఆయన మీద ఉండేనంట. హల్లెలూయా. దేనితో మేడం? బాలుడు జ్ఞానముతో నిండుకొని ఎదిగి బలం పొందుకున్నాడంట. ఏ బలము? ఇందాక మనం ఆత్మ బలం పొందుకున్నాడు. ఆత్మ బలం పొందుకున్న ప్రతి ఒక్కరూ ఎక్కడ ఉన్నా సరే రారాజు బిడ్డలు రాజులే. ఆయన రారాజు అయితే ఆయన పిల్లలు ఎవరు ఏమవుతారు? రాజులే అవుతారు. రాజు కొడుకు రాజే. అట్లా మనము మన పిల్లలను ఆత్మ బలంగా, ఆత్మ బలముతో నిండిన వారి మన పిల్లల్ని తయారు చేయాలి. ప్రభు నామమునకు మహిమ కలుగును గాక. అందరికి వందనాలు. Praise.
Hallelujah. Praise the Lord. Hallelujah. చక్కని మాటలు విన్నాం. ఆత్మలో.